Welcome to City Luxettipet Daily News. Luxettipet municipality పరిధిలోని ఇటిక్యాల చెరువు బౌండరీ దాటి ఉన్న భూములన్నీ
పట్టా భూములేనని సోమవారం పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి పట్టాదారులు తెలియజేశారు. 2021లో నీటిపారుదల శాఖ అధికారులు తమ పట్టాదారులకు నోటీసులు ఇచ్చారని, ఆ నోటీసుల ప్రకారం చెరువు బౌన్స్ ఫిక్స్ చేశారని, ఇప్పటికీ ఇక్కడ కనీలు ఉన్నాయని పాత్రికేయులకు చూపించారు. కొందరు ఇక్కడి పట్టా భూములపై ఆధారం లేని ఆరోపణలు చేస్తూ పట్టాదారులకు ఇబ్బందులు పెడుతున్నారని ఆరోపించారు. ఇటిక్యాల చెరువు, ఊరు చెరువు ఈ రెండింటికి 33 సర్వే నెంబర్, 9 సర్వే నెంబర్లు, మొత్తం 67 ఎకరాల భూమి నీటిపారుదల శాఖ, కొలతల శాఖ, రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ జాయింట్ సర్వే చెరువుకు హద్దులు కూడా పెట్టారని కొందరికి తెలియదని తెలిపారు. ఏమీ తెలియకుండా నిరాధారమైన ఆరోపణలు చేస్తూ పట్టాదారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. చెరువు భూమి ఎవరూ కబ్జా చేయలేదని, చెరువు భూమి చెరువుకే ఉందని అక్కడ అధికారులు పాతిన కనీలను చూపించారు. పట్టాదారులపై నిరాధారమైన ఆరోపణలు చేస్తే సహించబోమని అన్నారు. ఇప్పటికీ ఇక్కడి పట్టాదారులు సంబంధిత అధికారులకు తప్పనిసరి సహకరిస్తారని వారు తెలిపారు. ఈ పాత్రికేయ సమావేశంలో ఊత్కూరు, లక్షెట్టిపేట, ఇటిక్యాల పట్టాదారులు పాల్గొన్నారు.
విలేకరులు కొంతమంది కలిసి ఈ పట్టా భూముల మీద ఇది చెరువు భూమి అని, చెరువులు ఎంక్రోచ్ అయిందని చెప్పేసి లేనిపోని ఆరోపణలు చేస్తూ ఈరోజు మీడియాలో రావడం జరిగింది. ఇది కాదు, మా పట్టా భూములు, మేము అందరం పట్టదారులం, ఎవరు ఉన్నోళ్ళు కాదు. దాదాపు అప్పో సప్పో చేసి కొనుక్కొని పట్ట భూమి అయితేనే కొనుక్కుంటారు కానీ ఈ బఫర్ జోన్ మన చెరువులు ఇవాళ ఎంక్రోచ్ కాలేదు. దీని విషయమై 2018 నుంచి ఈ సమస్య నడుస్తూ ఉంది. 2021లో మేమే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీ చెరువు బౌండరీ ఎక్కడుంది, మీది ఎంతవరకు ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది కొలిసి మీరు బౌండరీ ఏర్పాటు చేసుకోమని చెప్పేసి మేమే వాళ్ళని కోరడం జరిగింది. కోరిన తర్వాత 2021లో ఇరిగేషన్ వాళ్ళు మరియు మా రెవెన్యూ వాళ్ళు మరియు మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముగ్గురు కలిసి వచ్చి ఈ చెరువును కొలిసి, చెరువు 67 ఎకరాల, రెండు సర్వే నెంబర్లు కలిపి 67 ఎకరాలు ఉంటుంది పాత రికార్డు ప్రకారం. చెరువు 67 ఎకరాలు కొలువంగా ఇంకా 5-6 ఎకరాల భూమి ఎక్కువనే వెళ్ళింది వాళ్ళు కొలిస్తే. కాబట్టి ఇందులో ఎలాంటి ఏ రైతు కానీ ఎవరు ఇందులో ఎంక్రోచ్ కాలేదు, ఇందులో ఎవరు రియల్ ఎస్టేట్ చేయట్లేదు. ఎవరి భూమిలో వాళ్ళు రేట్ వచ్చింది కాబట్టి అప్పు సప్పును అమ్ముకొని వాళ్ళు అప్పులు కట్టుకుంటారు కదా తప్ప వేరే భూములు ఎవరు తీసుకోవడం లేదు. ఆ రోజు జాయింట్ వెంచర్ చేసినప్పుడు చెరువు బౌండరీ ఫిక్స్ చేసినప్పుడు ఈ కనేసి పేరు వాళ్ళు ముగ్గురు కలిసి. కాబట్టి ఇది సాక్ష్యం. కాబట్టి ఇదేది పరిరక్షణ సమితి అని, దాని పరిరక్షణ సమితి అని, అదని ఇదని బ్లాక్మెయిల్ చేస్తూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీని గురించి అందరూ గుర్తించాలి. ఖచ్చితంగా చెరువులు ఎవరు ఎంక్రోచ్ కాలేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కార్యక్రమానికి వచ్చినటువంటి మా పట్టాదారు రైతులందరికీ, మరి పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేస్తూ ఒకటే విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
మేము స్వతహాగా మేమే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు, సార్, మా మీద ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి, అసలు మా పట్టా ల్యాండ్ ఏంటిది, మీ ఇరిగేషన్ ల్యాండ్ ఏంటిదో మీరు నిర్ధారణ చేయండి అని చెప్పేసి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. దానివల్ల 2021లో మా ల్యాండ్ ఇదే అండి అని చెప్పేసి ఇరిగేషన్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు సంయుక్తంగా సర్వే చేసి అక్కడ హద్దు నిర్ణయించుకొని పోవడం జరిగింది. దీన్ని గుర్తించకుండా పరిజ్ఞానం లేని కొంతమంది, విషయం తెలియని కొంతమంది అనేక అపోహలు, అనేక విషయాలు మాట్లాడుతూ అనవసరంగా అందరినీ ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. నేను ఏమంటున్నా అంటే వాళ్ళు విషయం తెలుసుకోండి, ఇరిగేషన్ అధికారులు తెలుసుకోమనండి, అక్కడ కని ఉంది, వాళ్ళని చూసుకోమనండి. అది తెలియకుండా మా మీద ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. మేమేమంటున్నామంటే దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, మాది పట్టా ల్యాండ్, మేము కొనుక్కున్న ల్యాండు, లక్షలు పెట్టి కొనుక్కున్న ల్యాండు, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, ఇబ్బంది చేయకండి, దయచేసి మమ్మల్ని వదిలేయండి. అనవసరంగా మీ ఏదో స్వార్థం కోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. ఇది మాత్రం మీకు నమస్కరించి చెప్తున్నా, దయచేసి మమ్మల్ని వదిలేయండి, అనవసర విషయాలు మమ్మల్ని లాగద్దు, ఇది గుర్తించండి.
పడాల కాంతయ్య నా పేరు. మా తాతలు అంటే మా తాత కంటే మా తాత ఇంకా ఆయన తాత తండ్రి, అప్పటి నుంచి మేము ఈ పొలం చేసుకుంటూ ఈ భూములన్నీ పట్టా భూములన్నీ అందరూ ఎవలియాళ్ళు వ్యవసాయం చేసుకుంటా పంటలు పండించుకునేటోళ్ళు. ఒకవేళ నీళ్లు అందకపోతే గూడలు వేసుకొని ఈ కింద పోయే నీళ్లను యూజ్ చేసుకునేటోళ్ళం. అటువంటి దాన్ని ఇప్పుడు మేము కష్టపడి పండించుకొని కాపాడుకున్న దాన్ని ఇప్పుడు ఏదో బఫర్ జోన్ అని, ఏదో FTL అని ఇప్పుడు అన్ని లేనిపోని కథలు పుట్టించి మమ్మల్ని గోస పుచ్చుకుంటారు. దయచేసి మమ్మల్ని గోసలు పుచ్చుకోవద్దు, మా జోలికి రావద్దు, మా పట్టా భూమి జోలికి రావద్దని మిమ్మల్ని కోరుతున్నాం.
నా పేరు శ్రీనివాసు. 1982లో మా నాన్న ఇక్కడ ఒక 49 గుంటల భూమి కొన్నాడు. అప్పుడే కొన్న తర్వాత ఆయన 90, 92 ప్రాంతం లోపల ఇక్కడ ఇటుక బట్టీలు చేయడం జరిగింది. ఇటుక బట్టీలకు అనువైన స్థలం ఉన్నది కాబట్టి, అనువైన భూమి ఉన్నదని చెప్పి ఈ ప్రాంతం లోపల కొనుక్కొని ఇటుక బట్టీల కోసం ఇటుక కూడా చేయడం జరిగింది. మా సొంతమైన పట్టా భూములు ఈ చుట్టుపక్కల మొత్తం కూడా ఈ వ్యవసాయ భూములే కానీ ఇక్కడ ఈ చెరువు జాగాని ఇక్కడ ఎవరు కూడా ఆక్రమించలేదు. చెరువు జాగా చెరువుకే ఉన్నది, పట్టా భూములు పట్టాకే ఉన్నాయి. అందరూ రెవెన్యూ వాళ్ళని కూడా అడగచ్చు, ఇరిగేషన్ వాళ్ళని కూడా అడగచ్చు. మేము చెప్పింది వాస్తవం కాదో ఏ రికార్డు మా సర్వే నెంబర్ 310, 311, 12, 13 అన్ని సర్వే నెంబర్లలో కూడా పాస్బుక్లు ఉన్నాయి. ఇవన్నీ 1954 రెవెన్యూ యాక్ట్ ప్రకారం ఇవి ప్యూర్ పట్టా భూములు. పట్టా భూములలో ఇప్పటి వరకు కూడా ఎక్కడి వరకు కూడా FTL నిర్ధారణ జరగలేదు. చెరువు జాగను మాత్రం ఖచ్చితంగా చెరువుకు బౌండరీ వేసిండ్రు. చెరువుకు మా భూములకు ఎలాంటి సంబంధం లేదు అని మీకు తెలియజేస్తున్నాం. కొందరు అనవసరంగా రాద్ధాంతం చేసి మమ్మల్ని అనవసరంగా వివాదాలకు లాగుతారు. వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉంటే వ్యక్తిగతంగా చూసుకోరు, కానీ అనవసరంగా మధ్యలో ఉన్న వాళ్ళని ఇట్లా ఇబ్బంది పెట్టద్దని మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.